station ghanpur పట్టణ కేంద్రంలోని గిరిజన బాలికల సంక్షేమ పాఠశాలను ఎమ్మెల్యే కడియం శ్రీహరి తనిఖీ చేశారు. పాఠశాల పరిసరాలను పరిశీలించారు. పాఠశాల ఆవరణలో ఉన్న గడ్డి, చెట్ల పొదలను వెంటనే తొలగించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పాఠశాల భవనాలను, వాటర్ ప్లాంట్, కిచెన్ పరిసరాలను, విద్యార్థులను భోజనాలను పరిశీలించారు. అనంతరం క్లాస్ రూంలో ఉన్న విద్యార్థులతో మాట్లాడారు. మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా, క్లాసులు సరిగా జరుగుతున్నాయా అనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఐటీడీఏ పీఓకి ఫోన్ చేసి station ghanpur గిరిజన బాలికల సంక్షేమ పాఠశాలను జూనియర్ కళాశాలగా అప్గ్రేడ్ చేయాలని, అందుకు సంబంధించిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాలని సూచించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచే జూనియర్ కళాశాల ప్రారంభం కావాలని అన్నారు. జూనియర్ కళాశాల నిర్వహణకు అవసరమైన మరమ్మతులు చేపట్టాలని సంబంధిత ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జి గిరిజన సంక్షేమ శాఖ అధికారులు, తహసీల్దార్, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.